సుగాలి ప్రీతి తల్లి ఆరోపణలతో ఏపీ రాజకీయాల్లో చెలరేగిన దుమారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎట్టకేలకు మౌనం వీడారు. అయితే ఆయన ఇచ్చిన వివరణ వివాదాన్ని చల్లార్చకపోగా మరిన్ని కొత్త ప్రశ్నలకు, వివాదాలకు దారితీస్తోంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొంతెత్తిన పవన్ ఇప్పుడు అధికారంలోనికి వచ్చాక ఆచితూచి ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన మాటల వెనుక అంతర్యమేమిటి? సుగాలి ప్రీతి కేసులో తనపై వస్తున్న విమర్శలను పవన్ తిప్పికొట్టారు. అసలు ఈ విషయాన్ని మొదట లేవనెత్తిందే తాను అని, తన పోరాటం వల్లే ఆనాడు బాధిత కుటుంబానికి పలు ప్రయోజనాలు అందాయని ఆయన గుర్తు చేశారు. నాపైనే విమర్శలు చేయటం బాధాకరం. నేను ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఈ కేసు విషయాన్ని సిఐడి దృష్టికి తీసుకువెళ్లానని ఆయన స్పష్టం చేశారు. అయితే ఇక్కడే ఆయన చేసిన వ్యాఖ్య ఇప్పుడు పెనుదుమారానికి కారణమవుతోంది. అధికారంలో ఉండటంతో ఇప్పుడు ఆచితూచి మాట్లాడాలి అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాలను గడగడలాడించిన పవన్ ఇప్పుడు అధికారంలోనికి రాగానే బాధ్యత పేరుతో ఆచితూచి మాట్లాడతాను అనటం వెనుక అంతర్యమేమిటని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. అప్పట్లోనే ఈ కుట్ర వెనుక ఉన్నవారు సాక్ష్యాలు తారుమారు చేశారు అంటూ పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. ఇది నిజంగా వాస్తవమా లేక కేసులో పురోగతి లేకపోవటానికి సాకుగా చెబుతున్నారా అని కొందరు ప్రశ్నిస్తున్నారు.